రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూలై నెల 2024 సంవత్సరం 3వ తేదీ బుధవారం రోజున V.Kota మార్కెట్ నందు దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన కూరగాయల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 65 రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 61 రూపాయలు. దోసకాయలు బస్తా 300 రూపాయలు. చిక్కుడుకాయలు కిలో కనిష్ట ధర 95 రూపాయలు, గరిష్ట ధర 100 రూపాయలు. కోసు బస్తా 650 రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా 600 రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర 13 రూపాయలు, గరిష్ట ధర 28 రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 37 రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర 30 రూపాయలు, గరిష్ట ధర 40 రూపాయలు. గుమ్మడికాయలు కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 10 రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 62 రూపాయలు. సొరకాయలు కిలో కనిష్ట ధర 5 రూపాయలు, గరిష్ట ధర 10 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
70 రూపాయలు, 70 రూపాయలు, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 400 రూపాయలు, 400 రూపాయలు, 10 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 10 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 120 రూపాయలు, 10 రూపాయలు, 110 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 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు, 160 రూపాయలు, 170 రూపాయలు, 170.
350 20 20 20 620 20 20 250 250 250 250 250 50 300 350 50 50 350 50 50 300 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 300. 300. 300. 300. 350.